Hi friends, welcome back to our channel Village Life of Srikanth. రీసెంట్గా అయితే మా మోటార్ అయితే ఖరాబ్ అయింది. ఫస్ట్ వీక్ ఇచ్చినప్పుడేమో కేబుల్ కట్ అయింది ఒక లెంత్ వీకంగానే. ఇక దాన్ని అతికి దించి దించిన తర్వాత ఓ వారం రోజులు అయితే పోసింది. వారం రోజుల తర్వాత మళ్ళా మోటార్ అయితే ఖరాబ్ అయింది. అందుకే ఇప్పుడైతే మోటార్ అయితే వీక్పిస్తున్నాయి. ఈ మధ్యలో కూడా ఎండలు గట్టిగానే కొడుతున్నాయి. చలికాలంలో చలి పెట్టాలన్నా ఈ ఎండలు కొడుతున్నాయి. ఎండలు అయితే గట్టిగానే కొడుతున్నాయి. ఇక దీనికి తోడు ఈ మోటార్ ఖరాబ్ అవ్వడం ఒకటి. ఇక దీన్ని తొందర బాగా వేయించుకొచ్చి అయితే దించేసేయాలి, లేకపోతే పొలం దెబ్బతింటది. మా సైడ్ అయితే ఈ మోటార్ తీసేటోళ్ళకి అయితే లెంత్కు నూట యాభై రెండు వందలు అయితే తీసుకుంటారు. ఇక మోటార్ ఇక్కడ అయితే అయిపోయింది. ఇక దాన్ని బండి వెనక కట్టుకొని అయితే తీసుకోబోతున్నా. ఇక ఆడికి పోయినాక మోటార్ వైండింగ్ పోయిందా ఇంకేమైనా పోయినాయా చూడాలి. నేనైతే వీడికైతే తొమ్మిదిన్నరకి అయితే బయలుదేరిన. ఇక మనం వచ్చే వరకు అయితే ఎవరు మోటార్లు లేవు, ఇప్పేదైతే మనదే. ఇక వైండింగ్ అయితే పోయింది అన్నాడు. ఆ వైండింగ్ తోటే ఇంకేమో ఖరాబ్ అన్నాడు. ఇక అవి ఇవి అన్ని కొత్త వేయమని చెప్పిన. మళ్ళీ పాత వేసి నడిపిస్తే మళ్ళీ మోటార్ ఖరాబ్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని ఇక మళ్ళీ అన్ని కొత్త వేయమని చెప్పిన. ఇక మనదైతే పెద్ద మోటార్ ఏం కాదు, అసెంబ్లీ. ఈ మోటార్ అయితే నేనైతే డిగ్రీ చదువుకునేటప్పుడు అయితే తెచ్చిన. ఇక అప్పటి నుంచి అయితే ఇప్పటికి రెండు సార్లు అయితే కాలింది. ఇదైతే ఎకరం ఎకరంన్నర అయితే వారిస్తుంది. పెద్ద లిఫ్ట్ ఏం కొట్టది, ఆడదాన్నే పోయాలి. ఇక అందుకనే ఇక చిన్నపాటిది పట్టుకొచ్చిన. ఇప్పుడైతే ఈ అన్నోళ్ళు ఇక కాలిపోయిన వైండింగ్ అయితే అంతా తీసేస్తుర్రు మోటార్ల నుంచి. ఒక గంట సేపు అయితే బయటికి పోయింటి, వేరే దగ్గర పని ఉండే. ఆడికైతే వేసే వరకు అయితే వైండింగ్ అయితే మొత్తం అల్లేసిండు అన్న ఇట్లా. ఇక వైండింగ్ చేసినందుకైతే పద్దెనిమిది వందలు అయితే తీసుకోండి ఇక అన్న ఇట్లా. అటో ఇటో ఇక మోటార్ దించుడు అయితే అయిపోయింది. మోటార్ దించేటప్పుడు అయితే వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇక ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిండే. ఇక అందుకనే వీడియో తీయలేకపోయినా. ఇక మన బోర్ అయితే ఎప్పటికి ఇట్లా పోయేది, గ్యాబే ఇస్తుంది. ఈ బోర్ తోటి అయితే ఎకరంన్నర అయితే వారుతుంది. ఆ పొలం అయితే ఇదే. అట్లే మాకు బావి కూడా ఉన్నది. ఈ మోటార్ ఖరాబ్ అయిందని బావి నీళ్ళు అటు ఇటు వేసే వరకు ఒక మడ అయితే దగ్గర పడ్డది. ఇక అది వారే వరకు అయితే రెండు రోజులు అయితే అయింది. మా సైడ్ అయితే ఎండలు అయితే గట్టిగానే కొడుతున్నాయి. ఇక ఇది చలికాలమా ఎండాకాలమా నాకైతే అర్థమైతే లేదు. ఈ ఎండలకైతే నీళ్ళు అయితే తక్కువైనాయి. ఇక మరి లాస్ట్ వరకు పారుతుందో పారదో చూడాలి. ఇక మరి మరి మీ సైడ్ ఎండలు కొడుతున్నాయా కొడతలేయా కింద కమెంట్ చేసి చెప్పుర్రి. Please do like, share and subscribe to Village Life of Srikanth. Okay, bye, ఉంటా మరి.